ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం జ్ఞానప్రదాత అయిన శ్రీ hayagreeva sampada stotram, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. Hayagreeva hayagreeva హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. అనగా hayagreeva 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 అని ఎవరైతే స్మరిస్తారో వారి అన్ని పాపకర్మల నుండి రక్షించబడతారు. కుటుంబం కలిగిన వారు దారిద్ర్యం నుండి రక్షించబడతారు. Hayagreeva hayagreeva హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. అనగా ఎవరైతే hayagreeva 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 అను నామాన్ని ఎల్లప్పుడూ స్మరిస్తారో వారి వాక్చాతుర్యం గంగా ప్రవాహం వలె ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. Hayagreeva hayagreeva హయగ్రీవేతి యోధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. అనగా hayagreeva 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 అనే శబ్దం నుంచి వెలువడే తేజస్సు వైకుంఠం వరకు చేరుకొని ఆ వైకుంఠం యొక్క ద్వారాలు మన కొరకు తెరవబడును. శ్లోకత్రయమిదం పుణ్యం hayagreeva పదాంకితం వాదిరాజ యతిప్రోక్తం పఠతాం సంపదాం పదం. ఈ మూడు మంత్రాలలో hayagreeva స్వామి యొక్క పాదాలు అలంకరింపబడ్డాయి. వీటిని పఠించడం ద్వారా అన్ని సంపదలను పొందగలమని వాదిరాజాచార్యులచే చెప్పబడింది. ఇతి శ్రీమద్వాదిరాజ పూజ్యచరణ విరచిత hayagreeva sampada stotram సంపూర్ణం. ఇది వాదిరాజాచార్యులచే చెప్పబడిన hayagreeva sampada stotram. ఓం నమో నారాయణాయ.